ఉన్నారు.
అనంతపురం నగరంలో జరుగుతున్న జిల్లా జడ్పీ సమావేశాలకు హాజరయ్యారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు.
ఒక్కసారి ఈ ప్రజాప్రతినిధులందరినీ కూడా కళ్యాణదుర్గం ప్రాంతానికి ఆహ్వానిస్తున్నా. ఆ గ్రామాలు కూడా మీరు తిరగాలి.
ఈ సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించిన రహదారులు మరియు ప్రజా సమస్యలపై ఆయన అక్కడ సభలో ప్రసంగించారు.
ఆ గ్రామాల్లో ఏ ఒక్క గ్రామాల్లో కూడా ఒక్క నీరు చుక్క కూడా లేదు. చాలా భయంకరమైన వాతావరణంలో రకరకాల ఉన్నారు. ఒక్కసారి ఈ ప్రజాప్రతినిధులందరినీ కూడా కళ్యాణదుర్గం ప్రాంతానికి ఆహ్వానిస్తున్నా. ఆ గ్రామాలు కూడా మీరు తిరగాలి. ఆ గ్రామాల్లో ఏ ఒక్క గ్రామాల్లో కూడా ఒక్క నీరు చుక్క కూడా లేదు. చాలా భయంకరమైన వాతావరణంలో రకరకాల వ్యాధులతో రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇక్కడ బిల్లుల గురించి, ఏదో స్కీముల గురించి ఇవన్నీ కూడా చర్చిస్తున్నారు. మన దేశంలో ఒకటే మీరు గమనించాలి, ముఖ్యంగా తాగునీటికి ఏ ఒక్క ఏ ప్రతి ఒక్క రూపాయి కూడా కేంద్రం భరించేదానికి సిద్ధంగా ఉంది. కానీ మన రాష్ట్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రానికి సంబంధించిన నిధులు, దానికి మ్యాచింగ్ గ్రాంట్ అంటారు. ఆ గ్రాంట్ ఇవ్వకపోగా ఆ గ్రాంట్ తో ప్రతి ఒక్క సమస్య కూడా ఇది ఇది పెరుగుతూ పోతుంది. ఈ రోజు ఓఎన్ఎం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఓఎన్ఎం దాంట్లో కూడా చాలా వరకు కూడా జీతాలు మీరు పద్దెనిమిది వేలు అంటున్నారు. అక్కడ వచ్చే కార్మికులందరూ కూడా మాకు ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇవన్నీ కూడా ఒకటే అధికారులు కానీ ఇతరులు కానీ మనమందరూ కూడా ప్రజాప్రతినిధులు ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఆర్గ్యుమెంట్కి సంబంధించిన సమయం కాదు. మనం ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. కళ్యాణదుర్గం ప్రాంతంలో మీరు కుందుర్పి కానీ, కంబదూరు కానీ, బ్రహ్మసముద్రం కానీ, సెట్టూరు మండలాలకు వెళ్ళాలంటే కనీసం రహదారులు లేవు, కనీసం వాళ్ళు తాగడానికి కూడా నీళ్ళు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మీ ఎస్సీ గారు కావచ్చు, జడ్పీ చైర్మన్ కావచ్చు, లేదా మా మంత్రి గారు ఇప్పుడు మాజీ మంత్రి గారు పోయిన శాసనసభ్యురాలు అయినా కావచ్చు, నాకు తెలిసి ఇలాంటి పరిస్థితులు రావడానికి కూడా ఒక రకంగా అధికారులు కావచ్చు, ఒక రకంగా రాజకీయ నాయకులు కూడా కావచ్చు. కానీ ఒకటి పరిష్కారం దృష్టి మనం సాధించాలి, పరిష్కారం కావాలి. ఇది నిధులు ఏదైతే ఉన్నాయో మన కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి, ఎంతో కొంత మనం రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. అది మీరు ఒక ప్రణాళికబద్ధంగా ఒక పద్ధతిగా ఇప్పటి నుంచి అయినా దాన్ని మా గ్రామాలకి ప్రతి గ్రామాలకు నీళ్ళు ఇచ్చి ఏర్పాటు చేయాలని విన్నవించుకుంటున్నా. అలాగే కనీసం నాకు తెలిసి నేను ఒక ఇరవై ఐదు ముప్పై బోర్లు ఎండాకాలంలో పోతే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అడిగారు, మాకు నీళ్లు చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా భయంకరమైన వాతావరణంలో ఈ రాజకీయ ఉద్దేశంతో కాకుండా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో కనీసం ఒక ముప్పై బోర్లు ఎప్పటికప్పుడు ఇమీడియట్గా ఇచ్చి వాళ్ళు మోటార్లు కూడా సమకూర్చి వాళ్ళు కొంతలో కొంత చేయడం జరిగింది. కానీ అది పరిష్కారం కాదు.
దానికి శాశ్వత పరిష్కారం కావాలి. మొన్ననే ఎస్సీ గారు కూడా అందరూ వచ్చారు, వాళ్ళందరూ కూడా చెప్పారు ఈ స్కీమ్లో అవినీతి జరిగింది వాస్తవమే, కానీ ఇది ఇంతతో పెట్టి ముందుకు ఏం జరగాలి, మన అభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలి, అన్నింటికీ అధికారులను మనం కారణం చేయడం కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే అధికారులు కూడా ఈ రాజకీయ నాయకులు ముందే ఎవరైతే పరిపాలన చేశారో ఆ రాజకీయ నాయకుల ఒత్తిళ్లు కూడా వాళ్ళ పైన చాలా ఉంటాయి. ఎక్కడ పోయినా పర్సంటేజ్ తెమ్మంటారు, ఆ పర్సంటేజ్ ఇస్తేనే ఆ వ్యక్తికి పర్సంటేజ్ ఇస్తేనే పని చేయమంటారు.